హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు స్పెషల్ దిబ్బరొట్టె అండి. బియ్యం ఆడించుకుంటాం కదండి, ఉప్మా కూడా చేసుకోవచ్చు బియ్యం పెద్ద నూకలాగా ఆడించేసి. నేను అలా ఆడించినప్పుడు సన్నది రవ్వ లాంటిది వచ్చిందండి, మరీ సన్నగా లేదు. అయితే దాన్ని ఎందుకు వేస్ట్ చేయాలనేసి నేను దిబ్బరొట్టె. అసలు యాక్చువల్గా అయితే మినపరుబ్బులో మనకి బియ్యం నూకే పెద్ద నూకేసి కలుపుతారు, అది కలుపుకోవచ్చు. ఇది కూడా వేస్ట్ ఎందుకులే పో పోగొట్టుకోవడం అనేసి నేను దిబ్బరొట్టె కాల్చానండి. చూడండి, మా నాన్నమ్మ కాల్చేవాళ్ళండి మా చిన్నప్పుడు మంచిగాను. అప్పుడు ఈ చట్నీస్ అవన్నీ ఉండే కాదండి. మామిడికాయ ఊరగాయ పెడతారు కదండి, మామిడికాయ గ్రేవీతోని లేకపోతే టమాటో పచ్చడి, ఆ రెండు ఊరగాయ పచ్చళ్ళతోనే తినేవాళ్ళము. ఇంకా ఇంతలోను వేసేవాళ్ళు. నేను కళాయిలో వేస్తే తీసుకోవడానికి ఇబ్బంది అవుతుందని నేను దోశల పెంకు మీదే కొంచెం మందంగా వేశాను. మరి దీని తయారీ ఏంటో చూసేద్దామా? చూసే ముందుగా మీకు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో ఒకసారి. క్రిస్పీగా పల్లీ చట్నీతో సూపర్ ఉందండి. మరి దీని తయారీ ఎలాగో చూసేద్దామా? చలో.